సిద్ధిత్ <ihak> సవే <violin beeping warfare> ఓం నమో వెంకటేశాయ మనందరికీ తెలిసిందే రెండు వేల ఇరవై సంవత్సరంలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల పునర్వస్థీకరణలో భాగంగా వైఎస్ఆర్ కడప జిల్లా మన జిల్లా పేరులో అనే పదాన్ని తొలగించి జిల్లా పేరును వైయస్ఆర్ జిల్లాగా మార్చింది ఈ నిర్ణయం జిల్లా ప్రజలనే కాదు కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులను తీవ్రంగా ఆవేదనకు గురి చేసింది ఇప్పుడు మేమందరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన హామీల ప్రత్యేక సాధారణ సమితి సభ్యులం నాయకులం వైద్యులం కవులు అధ్యాపకులు ఎన్జిఓలు మెడికల్ రిప్రజెంటేటివ్స్ వ్యాపారస్తులు మేమందరం ఈరోజు పొద్దుటూరులోని బలవరం శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి స్వామికి పూజలు చేసుకొని స్వామి ఆశీస్సులు తీసుకొని జిల్లా పేరులో తిరిగి అనే పదాన్ని పునరుద్ధరించాలని తిరిగా తిరిగి జిల్లాని జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రాలు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపిస్తున్నాం చరిత్ర చూసుకుంటే కడప అనే పదానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది బ్రిటిష్ వారే పద్దెనిమిది వందల ఎనిమిదో సంవత్సరంలో జిల్లా పేరుని కడప పెట్టి కడప జిల్లాను ఏర్పాటు చేశారు మౌర్యులు శాతవాహనుల నుంచి బ్రిటిష్ వారి వరకు అందరూ కడపని గౌరవించారు ఈ ప్రాంతాన్ని తిరుమల తొలి గడప అంటారు కాబట్టే మనకి అంత అంత విశిష్టత ఉంది కాలక్రమేణా ఇది శ్రీవారి ముఖద్వారం కాబట్టి కాలక్రమేణా అది కడపగా మారింది తిరుపతి తిరుమల అనే పదాలకి ఎంత విశిష్టత పవిత్రత ఉందో తిరుమల ప్రసాదానికి ఎంత పవిత్రత ఉందో అంతే పవిత్రత విశిష్టత కడప అనే పదానికి ఉంది తిరుపతి తిరుమల కడప అనే మూడు పదాలు ఎవరు విడిదీయలేరు ఈ మూడు కలిపితేనే స్వామి నివాసం అవుతుంది అది అందరూ గుర్తుపెట్టుకోవాలా తిరు కడప అనే పేరు మీద సర్వ హక్కులు ఎవరికి ఉన్నాయంటే అది శ్రీ వెంకటేశ్వర స్వామికే ఉన్నాయి ఏ ప్రభుత్వానికి హక్కులు లేవు ఆ పేటెంట్ రైట్స్ అనేవి శ్రీ వెంకటేశ్వర స్వామికే ఉన్నాయి కడప అనే పదం మీద అది ఎందుకంటే స్వామి యొక్క కడప కాబట్టి స్వామి యొక్క ప్రవేశ ద్వారం కాబట్టి ఈ ఈ ప్రాంతం యొక్క అస్తిత్వము ఈ ఇక్కడ ఉన్న ప్రజల యొక్క అస్తిత్వం కడప అనే పేరుతో ముడిపడి ఉంది ఒక్కసారి కడప అనే పేరు తొలగిస్తే ఈ ప్రాంత ప్రజల యొక్క అస్తిత్వం దెబ్బతింటుంది మనం ఎక్కడికైనా పోతే మనం అందరం ఏం చెప్పుకుంటాం మనమంతా అని చెప్పుకుంటాం గర్వంగా ఈరోజు మన ఈ తరం వాళ్ళు చెప్పుకోగలరు మన పిల్లలు రాబోయే తరాలు అలా కడప అనే పేరు చెప్పుకోలేదు ఎందుకంటే చరిత్ర ధ్వంసం జరిగింది కాబట్టి మేము ఒకటే కోరుతున్నాము రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఒకటే కోరుతున్నాము ఏం కోరుతున్నామంటే దయచేసి మీరు విఘ్నతతో ఆలోచించి విచక్షణతో ఆలోచించి ఈ ప్రభుత్వం దయచేసి జిల్లా పేరులో తిరిగి కడప అనే పదాన్ని చేర్చి తిరిగి కడ వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలని కోరుకుంటున్నాము మీరు మారని పక్షంలో మార్పు రాని పక్షంలో ఈ నెల రోజులు మేము ఇలాంటి అన్ని వర్గాల వారిని అన్ని సంఘాల వారిని విద్యార్థులను అందరినీ మోటివేట్ చేసి మీకు వినతి పత్రాలు పంపిస్తాము మెయిల్స్ పంపిస్తాము ప్రభుత్వం దృష్టి తీసుకొస్తాం ఈ సమస్యను మీరు మారని పక్షంలో మేము ఖచ్చితంగా నెల తర్వాత అన్ని సంఘాలను కలుపుకొని రోడ్డు మీదకి వచ్చి శాంతియుతంగా ప్రత్యక్షంగా ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుంది అలా ఆందోళన చేస్తే మంచిది కాదు ఎందుకంటే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా ప్రజల సుఖ సంతోషాలతో ఉండాలన్నా ఆ శ్రీవారి శ్రీమల వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర అనుగ్రహం అవసరం మనం ఈ పేరు మార్చడం వల్ల స్వామికే కష్టం తీసుకొచ్చాము స్వామికి కష్టం వచ్చినప్పుడు స్వామి అనుగ్రహం ఉండదు స్వామి అనుగ్రహం లేకపోతే ఈ మధ్యలో వరదలు చూసినా ఊర్లు ఊళ్ళు కొట్టుకుపోతున్నాయి స్వామి అనుగ్రహం ఉండాలి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఖచ్చితంగా జిల్లా పేరులో కడపను చేర్చి వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలి ఇదేదో ఒక ప్రాంతం సమస్య కాదు కోట్లాది మంది ప్రజల సమస్య ఇదేదో ఒక మతం సమస్య కాదు ఇక్కడ ఉన్న మతి అన్ని మతాల వారు ఇది మేము కడప మాది కడప జిల్లా అనే అని అనుకుంటున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు మీరు దయచేసి జిల్లా పేరులో కడప అనే పదాన్ని పునరుద్ధరించి జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలని కోరుకుంటున్నాను ముఖ్యంగా మన జిల్లా యొక్క పేరును వైఎస్ఆర్ జిల్లాగా మార్చడం ఇంతకుముందు కడప జిల్లాను కేవలం వైఎస్ఆర్ అనే పదాన్నే జోడించడం కొంచెం మన జిల్లా ప్రజలందరి మనోభావాల్ని దెబ్బతీసింది కాబట్టి ఏంటంటే కడప అనే పదానికి ఒక చరిత్ర ఉంది కడప అనేది శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తొలి గడపగా నానుడి కాబట్టి అదే విశిష్టతను రానున్న రోజుల్లో కూడా నెక్స్ట్ తరాలకు కూడా అది అలాగే కొనసాగాలంటే తిరిగి మన జిల్లాను వైఎస్ఆర్ కడప జిల్లాగా నామకరణం చేయాలని ముఖ్యమంత్రి గారిని వినతిపత్ర రూపంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము అలాగే ఇంకో అంశం ఏంటంటే మన జిల్లాకు మన జిల్లా నుంచి ఒక మంచి నాయకుడు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సో ఆయన పేరును కూడా తగ్గించకుండా తిరిగి ఈ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలని కోరుకుంటున్నాను అలాగే ఈ అంశానికి సంబంధించి నిన్నటి దినమే మన ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది సో మా సంస్థ తరఫున ఆయనకు కూడా కృతజ్ఞతలు సో ప్రజలందరూ కూడా ఇది ప్రజలందరి కోరిక కావున దీన్ని ముఖ్యమంత్రి గారు గొప్ప హృదయంతో స్వీకరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు వెంకటేశయ గత ఆగస్టు నెల ఇరవై తొమ్మిదవ తేదీన కడప జిల్లాలో కడప జిల్లా మాతృభాష దినోత్సవం సందర్భంగా భాషకు సంబంధించి తొలి తెలుగు శాసనము కలమలలో దొరికిందని ఉపరాష్ట్రపతిని పిలిపించి మనం ఉత్సవాలు జరుపుకున్నాం అంటే తెలుగు భాష చదువుకున్న వాడు ఎవరికైనా కానీ కలవల తొలి శాసనము అనేటువంటి విషయం తెలుసు కడపనే అనుకుంటారు కానీ ఇంకొకటి అనుకోరు అదేవిధంగా అంతకుముందు చూస్తే కనుక సియూడి ఏపీ అనే ఉండే పేరును ఆంగ్లేయులు చేసిన పేరును రాజశేఖర్ రెడ్డి రెండు వేల ఐదులో కేఏడిఏపి మార్చారు అంతేకాకుండా రెండు వేల ఏడులో కడపోత్సవాలు అది హజిగుడుక రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో జరిగాయి ఇంతకంటే ముందుగా అపూర్వం చూస్తే ఈ పట్టణానికి కడప పట్టణానికి దేహళిపురము అనేది దేహళి అంటే గడప తో దేవుని క కడప నుంచి తిరుమలకు భక్తులు దానివల్ల ఈ పట్టణానికి ఆ పేరు వచ్చింది కలియుగ వేకంఠవాసుడైన వెంకటేశ్వరునికి తొలి గడపగా కీర్తించబడినటువంటి ఈ ప్రాంతము విశిష్టత ఏనాడు పోవద్దు రెండవ శతాబ్దంలోనే వాగమి అనేటువంటి తాళమి అనేటువంటి పరిశోధకుడు తాళ ఈ కరివే కడ కరిపే అనేటువంటి పేరు ఉన్నట్టున్నాయి ఇంకా దీనికి ఎంతో చరిత్ర ఉంది ఈ ఈ కడప జిల్లాలో అన్నమాచార్యులు అలాగే వేమన బ్రహ్మంగారు వంటి మహనీయులు జన్మించిన గడ్డ ఇటువంటి పేరును తొలగించరాదని మేమందరము తిరిగి వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలని కోరుకుంటున్నాం మన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మన జిల్లాకు వచ్చిన పేరు తొలగించడం అని సమస్య మీద తొలి విడత ప్రాధాన్యంగా రోజు ఇక్కడ ఈ సమావేశం జరిగినది వైఎస్ఆర్ కడప జిల్లా అని గతంలో ఉండేది కానీ రెండు వేల ఇరవై రెండు గత ప్రభుత్వము వైఎస్ఆర్ అని ఒక నామకరణ చేయడం జరిగింది ఇది కడప జిల్లా వాసిగా ఒక పౌరుడిగా నాకు అందరూ కూడా గర్వించే విషయం కాదు ఎందుకంటే ఎన్నో చరిత్ర కలిగిన మన కడప జిల్లా కడప అనేది మన రక్తంలోనే ఒక కడప అంటే ఏదో మనకు ఒక ఆనందం ఒక ఉత్సాహం వచ్చే కడప అలాంటిది ఈరోజు వైఎస్ఆర్ అంటే మన భావితరాలు కానీ పిల్లలు కానీ వైఎస్ఆర్ అంటే ఏందో అని తెలుసుకొని వెళ్ళే రోజులు కూడా మర్చిపోవాల్సి వస్తుందని ఈ స్వభావంలో తెలియజేస్తున్నాను అంతేకాదు మన శ్రీరాముడు ఇక్కడ ఒంటి మీటర్లో వచ్చి ఆంజనేయ స్వామిని చేదేరి సీతాదేవిని అన్వేషించడంలో అక్కడ వారు కూడా నిర్మించిన గుడి ఉంది తర్వాత ఎంతో మహానుభావులు ఎంతో చరిత్ర కలిగిన ఈ కడప జిల్లాను వారి యొక్క రాజకీయాల కోసము వైఎస్ఆర్ ఇలా రాజకీయాలతో పోతే సరికాదు ఇక్కడ రాజకీయాల ప్రస్తావన కాదు కాబట్టి గత ప్రభుత్వం చేయవాలని ఈ రోజు మన కడప జిల్లా వాసిగా మనము కూడా దుఃఖించాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి దయ ఉంచి ఇప్పటి ఉన్న ప్రభుత్వము ఆలోచించి ఈ గతంలో ఎలా ఉంది అలాగే ఈ రోజు కూడా వైఎస్ఆర్ కడప జిల్లాగా పురోగించాలని మేమందరూ కడప జిల్లా వాసిగా ప్రతి ఒక్క అందరూ కూడా ఆలోచించి పౌరులు కూడా అందరూ ఆలోచించి ఈ నిర్ణయం సరైందని గర్వించి ప్రభుత్వం కూడా ఆలోచించి మళ్ళీ పునర్వించాలని పునర్ పేరు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాము అంతేకాకుండా ఈ ఈ యొక్క మేము సమావేశం ఇది తొలి సమావేశము అదేవిధంగా ప్రభుత్వం కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోతే సార్ చెప్పినట్టు శ్రీనాథ్ గారు సార్ చెప్పినట్టు రోడ్డుపైకి వచ్చి అన్ని సంఘాలను విద్యార్థులను మేము మమేకమయ్యి రోడ్డుపైన శాంతియుతంగా ధర్నాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది దయ ప్రభుత్వాన్ని కూడా మేము విన్నపించుకుంటున్నాము గతంలో ఉన్న వైఎస్ఆర్ కడప జిల్లాగా పునర్తించాలని వేడుకుంటున్నాము థ్యాంక్ యూ